గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము 27వ శ్లోకం. బ్రహ్మణో హి ప్రతిష్టాహం అమృతస్య వ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. శాశ్వత పరబ్రహ్మమునకును, అమృతత్వమునకును, సనాతన ధర్మమునకును, అలాగే అఖండ ఆనందమునకును నేనే ఆధారము. భగవద్గీత 14వ అధ్యాయము 27వ మరియు చివరి శ్లోకం. ఈ శ్లోకంతో 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం ఏదైతే ఉందో పూర్తయిపోతుంది. తర్వాత 15వ అధ్యాయము పురుషోత్తమ ప్రాప్తి యోగంలోకి వెళ్తాం మనం. ఇంతకీ ఈ శ్లోకంలో పరమాత్ముడు ఏమి తేల్చి చెప్పాడు మనకి? శాశ్వత పరబ్రహ్మమునకును, పరబ్రహ్మము, పరమాత్మ, భగవంతుడు అనే పదార్థం ఒకటి ఉందా లేదా? దాన్ని రకరకాల దేశాల్లో, రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పిలుచుకుంటారు. దేవుడు, దైవం అనే ఒక దాని పట్ల లోకంలో సమస్త మానవులు విశ్వాసం ఉంచుతున్నారు, అవునా? ఆ దైవం లేదా దేవుడు అనే దానికి ఆధారమేమిటి? శాశ్వత పరబ్రహ్మమునకు నేనే ఆధారము అని స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. దేవుడు, దైవము, భగవంతుడు అని ఏ ఏ భాషల్లో, ఏ ఏ ప్లేసెస్లో ఏ ఏ రకాలుగా అయినా పిలుచుకునేవంటి దేవుడు అని ఒక విశ్వాసం అయితే మనుషులు కలిగి ఉన్నారు కదా. ఆ దేవుడు లేదా దైవము అనే విశ్వాసానికి ఆధారం కృష్ణ భగవానుడు అని స్పష్టంగా పరమాత్ముడే భగవద్గీతలో చెప్పేస్తున్నారు. అందుకే మన పెద్దలు ఆచార్యులు అందరూ నమస్కరించేటప్పుడు కృష్ణం ధర్మం సనాతనం అని నమస్కారం చేసేవారు. కృష్ణుడు అంటేనే సనాతన ధర్మము, సనాతనం, శాశ్వతత్వము కలిగినది. ఏదో దేవకి గర్భాన్ని పుట్టి యశోద గర్భాన 5000 సంవత్సరాల క్రితం ద్వాపరయుగంలో పెరిగేవాడు కాదు అర్థం. అది ఆయన లీలా విభూతి మాత్రమే. కృష్ణం ధర్మం సనాతనం, కృష్ణ పరమాత్మ సనాతనుడు, శాశ్వతుడు, దైవము లేదా దేవుడు అనే ఒక పదానికి ఆధారభూతుడై ఉన్నవాడు అనే విషయాన్ని మనం గ్రహించాలి. అమృతత్వమునకును, అమృతత్వం అంటే ఏమిటి? అఖండ ఆనందము, మోక్షము అని అర్థం. అమృతం అంటే మోక్షమే కదా. అమృతం సిద్ధించింది అంటే ఏం సిద్ధించిందని? మోక్షం సిద్ధించింది. చాలామంది అమృతం అంటే అదేదో కాఫీలాగా, టీలాగా, జ్యూస్లాగా గ్లాసులో పోసుకొని తాగే పానీయము, దేవతలు స్వర్గంలో కూర్చొని ఏవో రకరకాల అందమైన బంగారపు కూజాల్లో పోసుకొని తాగుతూ ఉంటారు అని చాలామందికి ఇలాంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే సినిమా అభిప్రాయాలు ఇవన్నీ సినిమాల్లో అలా చూపిస్తూ ఉంటారు. అమృతం అనేది ఏదో ఒక పాత్రలో ఉంది, దాన్ని తీసుకొని దేవతలు ఎప్పుడు వంచుకొని పోసుకొని కూజాలో తాగుతూ ఉంటారు. దేవతల దగ్గర అమృతం ఉంటుంది. అమృతము అంటే అసలు ఆయన అర్థం అదేదో పాత్రలో గుండి వంచుకొని గ్లాసులో పోసుకొని తాగేదని కాదు. అమృతము అంటే శాశ్వతత్వాన్ని కలిగించేది. అమృతం తాగితే శాశ్వతత్వం కలుగుతుంది అంటే ఏమిటది? ఏదో భౌతికమైన ఒక పానీయమా? భౌతికమైనవి ఇలాంటి పానీయాలు ఇవి తాగితే శాశ్వతత్వం ఎప్పుడూ కలగదే.
జ్ఞానం అనే అమృతాన్ని పానము చేయడం వలన జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, ఆ జ్ఞానం వలన కర్మలు, కర్మబంధాలు, పాపపుణ్యాలు అవన్నీ కూడా తొలగిపోయి ఎక్కడి నుండి ఆరంభమయ్యామో అలాగే మిగులుతాము. బంగారము ప్యూర్ స్వచ్ఛంగా ఉంటుంది అనుకోండి. ఆ స్వచ్ఛంగా ఉన్న బంగారాన్ని గొలుసు చేపించుకుంటాం, తెగిపోయిన తర్వాత దాన్ని మార్చి ఇంకొంచెం బంగారం వేసి ఏదో చెవిదుద్దులు చేయించుకుంటాం, అది మార్చి మళ్ళీ గాజులు చేయించుకుంటాం. ఇలాగా రకరకాల ఆభరణాల నగల రూపంలో ఉన్నప్పుడల్లా అందులో రాగి ఇంకేవో కలిసి ఉంటాయి, రాగి వెండి కలుపుతారు అవునా. మరలా ఆ బంగారాన్ని ఏ నగ లేకుండా ఆ మంటలో వేసి దగ్ధం చేసి దాంట్లో ఉన్న ఈ మలినాలు ఏమైతే కలిపారో వాటన్నిటిని తీసిన తర్వాత మరలా ఏమవుతుంది? ఆరంభంలో ఎలా ప్యూర్ బంగారంలా ఉందో అలాంటి బంగారపు ముద్ద అక్కడ మిగులుతుంది అవునా. మనం రకరకాల జన్మలు ఎత్తి రకరకాల కర్మబంధాలు తగిలించుకొని మలినమై ఉన్నామా లేదా? జ్ఞానం ఎప్పుడు సముపార్జన చేస్తామో అప్పుడు ప్యూర్ సోల్, పవిత్రమైన ఆత్మలా అలా మిగులుతాం. అప్పుడు కలిగేదే మోక్షము. అమృతత్వం సిద్ధించింది అంటే అర్థమది. అలాంటి మోక్ష పదము అనుగ్రహించడానికి, అమృతత్వాన్ని అనుగ్రహించడానికి కృష్ణ పరమాత్ముడే ఆధారము అని భగవద్గీతలో స్వామి చెప్తున్నాడు. సనాతన ధర్మమునకు నేనే ఆధారము. నేను యూట్యూబ్ నుండి ఎత్తినోరు మొత్తుకుంటూనే ఉంటా. సనాతన ధర్మం అంటే రెయింబవళ్ళు ఏదో పూజలు చేయడము, ఫలితాలు ఆశించి రకరకాల ప్రక్రియలు చేయడము, ఫలితాలు ఆశించి రకరకాల చోట్ల పరుగులు పెట్టడము కాదు. సనాతన ధర్మం అనేది ఒక జీవన విధానం. ప్రతి మనిషి పుట్టినప్పుడు అజ్ఞానియే, అవునా కాదా? పుట్టగానే ఎవరైనా బ్రహ్మజ్ఞానులు ఉంటారా అండి? ఉండరు. ఆ అజ్ఞానజనితమైన స్థితిలో నుండి నేనెవరు అనేది కరెక్ట్గా తెలుసుకోగలిగిన స్థితికి రావడానికి వ్యక్తిత్వపరంగా కానివ్వండి, జీవనం ఎలా గడపాలి, సాధన ఎలా చేసుకోవాలి, జీవన విధానం ఎలా ఉండాలి, సిస్టమేటిక్ లైఫ్, సమాజంలో ఎలాంటి పరిస్థితులు ఉండాలి, ప్రతి ఒక్క విషయం గురించి కూడా క్లియర్ కట్గా ఎలా నీవు ప్రతి విషయంలోనూ ఆచరించుకుంటూ పోవడం వలన నీకు కర్మబంధాలు తొలగి జన్మరాహిత్యము కలిగి పరమాత్మను చేరతావో ఆ జీవన విధానాన్ని నీకు అందించేది, నీకు నేర్పించేది సనాతన ధర్మం. ఇది శాశ్వతమైనది. ఎవరో నిన్న మొన్న 1000 ఏళ్ల క్రితం, 500 ఏళ్ల క్రితమో వాళ్ళకి సరదాగా అనిపించి వాళ్ళ భావాలన్నీ రాసిన పుస్తకం కాదు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి, ప్రతి జీవి మనుగడకు ఉపయోగపడేది సనాతన ధర్మం. భూమి మీద ఎలా అయితే పుట్టావు, ఇహ పుట్టకుండా చేసుకునే అవకాశం ఒకటి ఉంది నీకు. ఈ విధంగా బ్రతుకు, ఇలా బ్రతికితే మరలా పుట్టకుండా ఉంటావు అని నీకు నేర్పి ఒక ఉపాయము చూపించి నిన్ను ఆ దశగా నడిపించేది సనాతన ధర్మము. అలాంటి సనాతన ధర్మానికి నేనే ఆధారము అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్తున్నాడు. అఖండ ఆనందమునకు నేనే ఆధారము. ఆనందం అంటే ఏమిటి?
మనకి భౌతికంగా తెలిసేది ఒకటే, మనకి ప్రియమైన వస్తువు ప్రాప్తించింది, మనకి నచ్చిన వాళ్ళు, మనం మెచ్చిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రోజేదో రానే వచ్చింది. ఏదో మనకి కాసేపు తాత్కాలికంగా ఆనందం కలుగుతుంది. మన పుట్టినరోజు వచ్చింది, ఆ రోజు మనకి కాస్త ఆనందం కలుగుతుంది. అలాగే ఏమైనా మనకి బాగా ఇష్టమైన వస్తువు చేతిలోకి వచ్చింది, ఆనందం కలుగుతుంది. ఎప్పటి నుంచో మనం అనుకుంటున్న పని ఈ రోజు అయింది, అమ్మాయి హ్యాపీగా ఉంది నాకు అనుకుంటాం, ఆనందం కలుగుతుంది. ఈ ఆనందం రేపటికి ఉంటుందా అంటే చెప్పలేం. ఇది ఆనందం అనుభవిస్తూ ఉండగానే ఇంకొక బాధాకరమైన విషయం ఏదైనా తెలిస్తే ఈ ఆనందం ఎగిరిపోయి బాధ కలుగుతుంది. అంటే ఏమిటి, మనం ఆనందించే ఆనందాలన్నీ కూడా, అనుభవించేవన్నీ కూడా, ఈ సంతోషాలన్నీ కూడా తాత్కాలికమే, క్షణికములైనవి, ఏది శాశ్వతమైనది కానే కాదు, లేనే లేదు. కోట్ల రూపాయలు ఆస్తులను కుబేరులు ఆనందించేది కూడా శాశ్వతమైన ఆనందం కాదు. వాళ్ళకి కాసేపు ఆనందంగా అనిపిస్తుంది, కాసేపు నాకు మరలా ఏదో బాధ కలుగుతుంది, దుఃఖం వస్తుంది, విచారం మొదలవుతుంది. వాళ్ళు సుఖపడుతూ ఉంటారు లగ్జరీ లైఫ్లో, అది మనం ఆనందం అనుకుంటాం. కానీ వాళ్ళు కూడా ఎప్పుడూ ఆనందంగా ఉండరు. కానీ శాశ్వతమైన ఆనందం ఒకటి ఉందట. ఏమిటది? భగవంతుడిని పొందడం, భగవంతుడిలో కలవడం, భగవంతుడిని తెలుసుకోవడం, నా స్థితి, నా అసలైన స్థితి ఇది అని గుర్తించగలగడం శాశ్వతమైన ఆనందానికి కారణం అదవుతుంది. ఆ విధమైన శాశ్వతమైన ఆనందాన్ని అనుగ్రహించేవాడు, శాశ్వతమైన ఆనంద స్వరూపుడు, శాశ్వతమైన ఆనందానికి మూలమైన వాడు, ఆధారభూతుడైన వాడు కృష్ణ పరమాత్మ. మనం ఏం చేస్తాం, చిన్న చిన్న ఆనందాలకు పార్టీ, let's celebrate అనేసి సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. శాశ్వతమైన ఆనందం గురించి ఈ రోజుల్లో ఆలోచించే వాళ్ళే బహు తక్కువ. కానీ శాశ్వతమైన ఆనందం ఒకటి ఉంది. ఆ స్థితిని పొందితే బాధలు, కల్లోలాలు, దుఃఖాలు మన చెంతకి చేరనే చేరవు. దానికి ఆధారభూతుడైన వాడు కృష్ణ పరమాత్మ. అలాంటి పరమాత్మ గురించి ఆఫ్టర్ ఆల్ కృష్ణుడు ఎంత, ఇతర దేవతల ముందు రాముడెంత, కృష్ణుడెంత, ఇలాగా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్న సనాతన ధర్మంలో పెద్ద మనుషులు అనుకోండి, కొందరు ఆధ్యాత్మికవేత్తలు అనుకోండి, ఎవరైనా అనుకోండి, వాళ్ళు భగవద్గీత చదవలేదని, చదివినా అర్థం చేసుకోలేకపోయారని, భగవద్గీత పట్ల వారికి శ్రద్ధ, విశ్వాసము, గౌరవము లేదని అర్థం. కాబట్టి హిందువులు తప్పనిసరిగా భగవద్గీత దగ్గర ఉంచుకోవాలి, చదవాలి. వేరే వారు చెప్పినవి నేను కానీ ఇంకొకరు కానీ చెప్పినవి ఎంతకాలం వింటామండి? చెప్పినా వింటాం, కాస్తే బాగానే ఉంటుంది. తర్వాత వివేకంతో విమర్శ కూడా చేసుకోవాలి, ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగ్. భగవద్గీత ఒక్కటి దగ్గర ఉంచుకుంటే సకల శాస్త్రాలు ఆపోసన పట్టినట్లే. సకల వేదాంత ఉపనిషత్తులు, అలాగే సకల శాస్త్రాల సారం ఏదైతే ఉందో అది భగవద్గీత. కాబట్టి పూజ్యులు మన పెద్దలు ఆచార్యులందరూ కూడా భగవద్గీతకు భాష్యాన్ని రాసి మన శ్రేయస్సుకై మనకు అందించి వెళ్ళారు, నిస్వార్థంగా, మన నుండి ఏమీ ఆశించకుండా. అలాంటి మహాత్ములందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.